అక్రమ కట్టడాలపై పెద్దపల్లి మున్సిపల్ అధికారులు కొరడా జులిపిస్తున్నారు. బందంపల్లి, రంగంపల్లి చెరువులో అక్రమ నిర్మాణాలను తొలగిస్తున్నారు. చెరువు ఆక్రమణలపై కలెక్టర్ శ్రీహర్ష సర్వే నిర్వహించారు. మున్సిపల్ కమిషనర్ నివేదిక ఆధారంగా ఎఫ్టీఎల్ బఫర్ జోన్లలోని నిర్మాణాలను కూల్చివేస్తున్నారు. అక్రమ కట్టడాలపై పెద్దపల్లి మున్సిపల్ అధికారులు కొరడా జులిపిస్తున్నారు. బందంపల్లి, రంగంపల్లి చెరువులో అక్రమ నిర్మాణాలను తొలగిస్తున్నారు. చెరువు ఆక్రమణలపై కలెక్టర్ శ్రీహర్ష సర్వే నిర్వహించారు. మున్సిపల్ కమిషనర్ నివేదిక ఆధారంగా ఎఫ్టీఎల్ బఫర్ జోన్లోని నిర్మాణాలను కూల్చివేస్తున్నారు. రైట్, ఇక అక్రమ కట్టడాలకు సంబంధించి పెద్దపల్లి మున్సిపల్ అధికారులు రంగంలోకి దిగారు. ఇక ఇదే విషయానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి గోపాలకృష్ణ అందిస్తారు. గోపాలకృష్ణ,
దీపిక, హైదరాబాద్ లో హైడ్రా తరహాలోనే జిల్లాల్లో కూడా చెరువుల ఆక్రమణలకు, కుంటల ఆక్రమణ జరిగిన చోట చర్యలు తీసుకోవాలనేటువంటి డిమాండ్ ని గత కొన్ని రోజులుగా జనం నుంచి వస్తోంది. ఈ నేపథ్యంలో ఇటీవల సీఎం రేవంత్ కూడా జిల్లాల్లో హైడ్రా తరహా వ్యవస్థను ఏర్పాటు చేస్తామంటూ ప్రకటించారు. ఈ నేపథ్యంలో పెద్దపల్లి జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి రంగంపల్లి, బందంపల్లి ఈ గ్రామాలకు సంబంధించినటువంటి చెరువులో ఉన్న అక్రమ కట్టడాలను గుర్తించారు. జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు అక్కడ ఉన్నటువంటి అక్రమ కట్టడాలను పూర్తి స్థాయిలో నేలమట్టం చేశారు. నిన్న ఉదయం స్టార్ట్ అయినటువంటి సర్వే కార్యక్రమం అంతా పూర్తి చేసి ఈ రోజు ఉదయం వాటిని కూల్చేటువంటి ప్రక్రియను స్టార్ట్ చేశారు. అక్కడ కట్టినటువంటి కట్టడాలన్నింటినీ కూడా కూల్చివేసినటువంటి పరిస్థితి కనబడుతోంది. మరోవైపు పెద్దపల్లి జిల్లా కేంద్రంలోనే ఉన్నటువంటి ఇతర చెరువుల పరిధిలో ఉన్న వాటిని కూడా సర్వే చేస్తున్నారు. ఆ సర్వేల నిమిత్తం మరొక రెండు కట్టడాలు అక్కడ ఏకంగా ఇండ్ల నిర్మాణం జరిగిందనేటువంటి ఆ విషయాన్ని అధికారులు చెప్తున్నారు. చెరువు ఎఫ్టీఎల్ జోన్, బఫర్ జోన్ కు సంబంధించినటువంటి ప్రాంతాల్లో ఎట్టి పరిస్థితుల్లో నిర్మాణాలు ఉండకూడదు అనేది రెవెన్యూ ఇరిగేషన్ శాఖకు సంబంధించినటువంటి రూల్లో ఉంది. సో ఖచ్చితంగా దాని ప్రకారం కూల్చివేతలు చేస్తామంటూ అధికారులు చెప్తున్నారు. ఇప్పుడు పెద్దపల్లిలో జరిగినటువంటి కూల్చివేతలు కూడా ఈ రకమైనటువంటి నిబంధనల ప్రకారమే కొనసాగింది. రెండు రోజులుగా సర్వే నిర్వహించారు.
రోజులుగా సర్వే నిర్వహిస్తూ వచ్చారు. సీఎం రేవంత్ రెడ్డి ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు సర్వే నిర్వహించి అక్కడ ఉన్నటువంటి ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్న కట్టడాలను అయితే కూల్చివేశామని చెప్తున్నారు. మరోవైపు పెద్దపల్లి జిల్లాలో చాలా చోట్ల ఇలాంటి కట్టడాలు అనేటువంటి ఆరోపణలు వినబడుతున్నాయి. మరో చెరువులు, అలాగే కుంటలకు సంబంధించినటువంటి బఫర్ జోన్, అలాగే ఎఫ్టీఎల్ పరిధిలో పూర్తిగా మట్టి చదును చేసి ఆయా ప్రాంతాల్లో ఇప్పటికే ఫ్లాట్ ప్లాట్లుగా చేసి అమ్మినటువంటిగా తెలుస్తోంది. రియల్ ఎస్టేట్ దందా కొనసాగినట్టుగా ఆరోపణలు ఉన్నాయి. దీని వెనుక రాజకీయ నాయకుల హస్తం ఉందనేటువంటి ఆరోపణలు కూడా వినపడుతూ వస్తోంది. ఈ నేపథ్యంలోనే దీనికి సంబంధించి అక్కడ అనుమతులు ఇచ్చిన వారిపై కూడా చర్యలు తీసుకోవాలనేటువంటి డిమాండ్ వినిపిస్తోంది. ఇప్పటికే మున్సిపల్కి సంబంధించినటువంటి అధికారులతో పాటుగా రెవెన్యూ ఇరిగేషన్కి సంబంధించిన అధికారులతో కూడా దీనిపైన విచారణ చేస్తున్నారు. ఇటు కట్టడాలు కూల్చివేయడంతో పాటుగా వాటి గతంలో ఏమైనా అనుమతులు ఉన్నాయా, అనుమతులు ఇస్తే ఎవరిచ్చారనేటువంటి విషయంలో కూడా చర్యలు అయితే తీసుకోబోతున్నారు. దానిపైన విచారణ అయితే కొనసాగుతూ వస్తోంది. దీపిక.
ఎస్ గోపాలకృష్ణ, ఇప్పటికే కలెక్టర్ శ్రీహర్ష కూడా అక్రమ నిర్మా right Gopalakrishna, thanks for the updates. Hyderabad Gowlithotti గురుకుల పాఠశాలలో విద్యార్థులు ధర్నాకు దిగారు. పద్దెనిమిది మంది అవుట్ సోర్సింగ్ టీచర్లను తొలగించారని, పదమూడు మంది అధ్యాపకులే క్లాసులు చెబుతున్నారంటూ ఆందోళన చేస్తున్నారు. అయితే క్లాసులు సరిగ్గా జరగడం లేదని విద్యార్థులు ఆరోపిస్తున్నారు. ఐఐటి మెడిసిన్లో గౌలిదొడ్డి విద్యార్థులు సత్తా చాటడంతో పాటు టెన్త్ ఇంటర్లో వంద శాతం ఉత్తీర్ణత సాధిస్తున్నారు. దీంతో గౌలిదొడ్డి విద్యార్థులు ఆందోళనకు దిగడం ప్రాధాన్యతను సంతరించుకుంది.
రైట్, ఇక హైదరాబాద్ గౌలిదొడ్డి గురుకుల పాఠశాలలో విద్యార్థులు ధర్నాకు దిగారు. సో దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ హైదరాబాద్ బ్యూరో చీఫ్ రమణ అందిస్తారు. రమణ, చెప్పండి, ప్రెజెంట్ అక్కడ ఉన్నటువంటి విద్యార్థుల డిమాండ్స్ ఏంటి?
దీపిక, ఉపాధ్యాయుల దినోత్సవం రోజే తమకు పాత ఉపాధ్యాయులు ఎవరైతే ప్రైవేట్ ఫ్యాకల్టీ ఉన్నారో వారే కావాలంటూ ఇక్కడ ఉన్నటువంటి గౌలిదొడ్డిలో ఉన్నటువంటి సాంఘిక సంక్షేమ శాఖ సెంటర్ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ సంబంధించిన విద్యార్థులంతా కూడా రోడ్డుపై బైఠాయించి ధర్నా చేస్తున్నారు. అయితే దీనికి సంబంధించి ప్రధానమైన డిమాండ్ ఇప్పుడు ఈ ప్రైవేట్ సంబంధించిన టీచర్స్ ఫ్యాకల్టీ ఇరవై రెండు మంది ఫ్యాకల్టీని కొత్త కొత్తగా వచ్చిన గవర్నమెంట్ టీచర్స్ తో భర్తీ చేయడంతో వారిని తొలగించడంతో ప్రస్తుతం ఇబ్బంది అవుతుంది. ముఖ్యంగా ఏదైతే ఐఐటి నీట్ సంబంధించి ఏవైతే చెప్పగలిగే సామర్థ్యం ఇప్పుడున్న ఈ ప్రభుత్వ ఉపాధ్యాయులకు లేదు, వారు చెప్పలేకపోతున్నారు సబ్జెక్టు, మాకు పాత ఫ్యాకల్టీ కావాలంటూ కూడా వీరు ఈ ధర్నా చేస్తున్నారు. ప్రస్తుతం వారు అంటే పోలీసులు వచ్చి వారిని సముదాయించే ప్రయత్నం చేస్తే వారు వినిపించుకోవట్లేదు. మొత్తం రోడ్డు మీద బైఠాయించడంతో ఈ ప్రాంతం అంతా కూడా, ఎందుకంటే అంత గౌలిదొడ్డి మనకు సైబర్ సంబంధించి అంటే హైటెక్ సిటీకి సంబంధించి కావచ్చు, మిగతా ఐటీకి సంబంధించి కారిడార్ సంబంధించి వెళ్ళేటువంటి వాహనాలు కూడా ఆ మార్గంలో వెళ్తాయి కాబట్టి భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. ఖచ్చితంగా మాకు ఆ ఇరవై రెండు మంది ఫ్యాకల్టీస్ కొంచెం అంటే ఎక్స్పీరియన్స్ ఉన్న ఫ్యాకల్టీ కావాలి, లేదంటే మేము అంటే సబ్జెక్ట్ పరంగా ఇబ్బంది పడాల్సి వస్తున్నటువంటి ఆ విషయం వారు చెప్తున్నారు. ఆ చాలా రోజులుగా మంచి సబ్జెక్ట్ బోధించేటువంటి విద్యార్థులు మన ఫ్యాకల్టీ ఉన్నప్పుడు వారు తొలగించి ఈ విధంగా మిగతా వారిని ఏర్పాటు చేయడం పట్ల వారు ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి ప్రస్తుతం ఉంది. వారు అక్కడ మొత్తం గవర్నమెంట్ కి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ ప్రస్తుతం ఆ రోడ్డు పైన బైఠాయించి ధర్నా అయితే కొనసాగిస్తున్నారు. ప్రస్తుతం అయితే భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. వారిని ఆ పోలీసులు పక్క తప్పించే ప్రయత్నం చేస్తున్నప్పటికీ కూడా వారు వినిపించుకోవట్లేదు. ఏదేమైనా ఆ ఇరవై రెండు మందికి సంబంధించిన ఫ్యాకల్టీని తిరిగి ఏర్పాటు చేయాలి, తిరిగి తీసుకోవాలనేటువంటి డిమాండే మాత్రం వారు చేస్తున్నారు.
రమణ, అయితే ఇప్పుడు విద్యార్థుల నుంచి వాళ్ళ వర్షన్ కూడా చూసాం. సో క్లాసెస్ సరిగ్గా జరగడం లేదు, ఇవన్నీ కూడా వారు చెప్తున్నారు. సో ఈ నేపథ్యంలో మరి అక్కడ యాజమాన్యం నుంచి స్పందన ఎలా ఉంది, వారు ఏమంటున్నారు?
అంటే నిన్న మొన్నటి వరకు మాకు పోస్టులు లేక, అంటే ఇక్కడ భర్తీ చేయకపోవడంతో, ప్రభుత్వం భర్తీ చేయకపోవడం మూలంగా మేము ఆ గవర్నమెంట్ ఫ్యాకల్టీని నియమించలేదు. కానీ ఇప్పుడు పూర్తిగా భర్తీ చేసిన సందర్భంలో మళ్ళీ మేము ప్రైవేట్ ఫ్యాకల్టీ పెట్టి వారికి డబ్బులు తిరిగి ఇవ్వలేకపోతున్నాం, నిధులు సమకూర్చుకోలేకపోతున్నాం అనే విషయాన్ని చెప్తున్నారు. అంటే ప్రభుత్వం దానికి అంగీకరించే పరిస్థితిలో ప్రస్తుతం లేదనే విషయాన్ని వారు చెప్పే ప్రయత్నం. అయితే వచ్చిన ఫ్యాకల్టీ గవర్నమెంట్ సంబంధించి ఎవరైతే భర్తీ అయినారో ఆ వారికి మాత్రం ఈ ప్రధానంగా ఇప్పుడు చెప్పినట్టుగా ఐఐటి సంబంధించి నీట్ సంబంధించి బోధించేంత ఆ సబ్జెక్ట్ సరిగా లేదనే వాదన మాత్రం విద్యార్థులు చేస్తున్నారు. దీంతో అసలు ఏం ఏం చేయాలో ఆ తోచక ప్రస్తుతం అయితే ఆ ఉన్నతాధికారులతో మాట్లాడే ప్రయత్నం చేసినట్టుగా అయితే మనకు ఇక్కడ ఉన్నటువంటి ఈ యాజమాన్యం చెప్తుంది. ప్రస్తుతం దీనికి సంబంధించి చర్చలు కూడా కొనసాగుతున్నాయి. ఆ ప్రస్తుతం విద్యార్థులు అయితే ఎట్టి పరిస్థితుల్లో మేము హాస్టల్లో విరమించబోము, ఖచ్చితంగా ఆ మంచి ఫ్యాకల్టీ మా గతంలో ఇప్పటివరకు బోధించిన ఫ్యాకల్టీని తిరిగి తీసుకున్న డిమాండ్ వారు చేస్తున్న పరిస్థితి ప్రస్తుతం ఉంది. ప్రస్తుతం అయితే ఇక్కడ గౌలిదొడ్డి పరిసర ప్రాంతంలో భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. ఆ తర్వాత ఆ ధర్నా కూడా చేస్తున్న పరిస్థితుల్లో ప్రస్తుతం కొంత ఉద్రిక్త పరిస్థితులు కొనసాగుతున్నాయి.
Right Ramana, thanks for the updates. విజయవాడలోని సింగ్ నగర్ను వరద పూర్తిగా ముంచేసింది. ప్రస్తుతం వరద ప్రవాహం తగ్గడంతో కాలనీ వాసులందరూ ఒక్కొక్కరిగా ఇళ్లకు చేరుకుంటున్నారు. పూర్తిగా బురదతో నిండిన తమ ఇళ్లను చూసి కన్నీటి పర్యంతమవుతున్నారు. ఇప్పుడు ఇళ్లలోని బురదను శుభ్రం చేసే పనిలో పడ్డారు. ఇళ్లలో బురద లేని చోటే లేదంటే అతిశయోక్తి కాదు. సింగ్ నగర్లోని పరిస్థితిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి నరసింహారావు అందిస్తారు.
విజయవాడ వరదల ప్రవాహంతో సింగనగర్ పూర్తిగా కూడా జలమయం అయిపోయింది. జలమయం అయిన తర్వాత ఇప్పుడిప్పుడే సింగనగర్ కోలుకుంటుందనే క్రమంలోనే ప్రస్తుతం అయితే చూస్తున్నాము. ఈ ఒక ఇంట్లో ఉన్నాము. ఇల్లు పూర్తిగా కూడా మొత్తం ఎర్రమట్టి ఇంటిని కప్పేసింది. కబ్బోర్డ్స్ కానీ, ఇంట్లో ఉన్నటువంటి ఫ్రిడ్జ్లు కానీ, ఇంట్లో ఉన్నటువంటి ఏవన్నాయో ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా పూర్తిగా కూడా మునిగిపోయాయి. బురదలోనే ఉన్నట్టు మనం చెప్పుకోవచ్చు. మరోవైపు ఇంట్లో ఒక బురద చూడినటువంటి ఒక దుర్వాసన స్మెల్, అంతేకాకుండా కూడా మురికి వాసన వస్తుంది. మొత్తం కూడా ఇల్లంతా కూడా మొత్తం కప్పేసింది, ఎర్రమట్టితో ఉంది, బురదమయం అయిపోయింది. ప్రతి ఇంట్లో కూడా ప్రతి ఇల్లు ఉన్నటువంటి వస్తువులన్నీ కూడా పూర్తిగా తడిసిపోయాయి. అంతేకాకుండా ఇంట్లో ఏ ఒక్క వస్తువు కూడా ఇక ఈ వస్తువు తడవలేదు అని చెప్పుకోవడానికి వీలు లేదు. అట్లాంటి పరిస్థితుల సిచ్యువేషను ప్రస్తుతం అయితే మనం ఇక్కడే ఉన్నాము సింగ్నగర్ కాలనీలో. ప్రస్తుతం అయితే అన్ని ఇంట్లో ఉన్నటువంటి అన్ని వస్తువులు కూడా తడిసిపోయాయి. ఒకవైపు ఇప్పటికే ప్రభుత్వం ఫైర్ వాహనాలు పెట్టాము, ఆ మీ ఇల్లు కూడా మేమే శుభ్రం చేస్తామని చెప్తున్నారు. కానీ ఇప్పటికైతే సింగ్ నగర్లోకి ఇటు పారిశుద్ధ్య కార్మికులు కానీ మరోవైపు ఫైర్ వాహనాలు కానీ ఇంతవరకు రాలేదు. దీంతో శుభ్రం చేసుకునే పనిలోనే అందరూ ఉన్నారు. తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఉన్నారు, సర్వం కోల్పోయారు. కట్టుబట్టలతోనే బంధువుల ఇళ్ళకి లేకపోతే సురక్షిత ప్రాంతాలకి వెళ్ళినట్టు మనం చెప్పుకోవచ్చు. ప్రస్తుతం అయితే ఒక ఇంట్లోనే ఉన్నాము, వారితో మాట్లాడే ప్రయత్నము చేద్దాము. సార్ ఏంటి చెప్పండి, ఏంటి పరిస్థితి? ఈ ఇల్లు మొత్తం బురదమయం అయిపోయింది, ఏం శుభ్రం చేసుకుంటున్నారా లేకపోతే మీకు ఏమైనా ఫైర్ వాహనాలు అని వచ్చినారు సమాచారం?
ఫైర్ వాహనాలు వచ్చాయని అన్నారు, బట్ ఇక్కడ దాకా అయితే రాలేదు మనకి. ఇంకా ఇంటి ముందు నీళ్ళు ఉండటం వల్ల రాలేదనుకుంటా. కాకపోతే ఆ రోజు ఉదయం ఏడున్నర వరకు అయితే ఏ ఇబ్బంది లేదు. బట్ ఏడున్నరకి మనకి ఇన్ఫర్మేషన్ ఉంది వాటర్ వస్తుందని. బట్ ఇంతకు ముందు ఎప్పుడు కూడా ఇంత ఎత్తు రాకపోవడం వల్ల మేము కూడా కొంచెం చూద్దాంలే పరిస్థితి ఎలా ఉంటుందో అని చెప్పి మేము ఆగాం. తీరా టైం గడిచే కొద్దీ మనకి పైదాకా వచ్చినాయి, లోపలికి కూడా రావడం స్టార్ట్ అయ్యాక ముందు ఫ్యామిలీని మా బంధువుల ఇంటికి పంపించడం జరిగింది. ఆ తర్వాత ఇంకా కొంత టైపు కరెంటు పోయింది. తర్వాత ఇంట్లో ఉన్నా మనకి ఇక్కడ పరిస్థితి బాగాలేదని చెప్పి మొత్తం డోర్స్ అన్నీ లాక్ చేసేసుకొని మనం పక్క బిల్డింగ్ మీద నుంచి దూకి అటువైపు వెళ్ళి ఎలాగోలా సురక్షితంగా చేరుకున్నాం. సో ఇప్పుడు కబురు వచ్చింది మళ్ళీ వాటర్ వెళ్ళిపోయినాయి. సో కాబట్టి అని వచ్చాం. ఇప్పుడు ఇది ఎలా క్లీన్ చేయించాలి, ఏంటి దీని పరిస్థితి అని దాని మీద ఆలోచనలో ఉన్నాం. ఈలోపు
ఇంట్లో మొత్తం కూడా బురద ఉంది, ప్లస్ అన్ని వస్తువులు తడిసిపోయినట్టు.
మొత్తం మొత్తం సోఫాలు సోఫాలు అయితే నీళ్ళలో తేలుతూ ఉన్నాయి.
ఏమేమి వస్తువులు ఉన్నాయి లోపల?
ఇంట్లో బెడ్రూమ్లో పరుపులు మునిగినాయి. ఆ వంటగదిలో ఫ్రిడ్జ్లోకి ఒక అడుగు పైన నీళ్ళు వెళ్ళినాయి. ఇప్పుడు ఆ లోపలికి వెళ్ళి పరిస్థితి ఏంటనేది చూస్తే మీరు చూశారు కదా, మీ పరిస్థితి ఏంటనేది చూస్తే దాన్ని బట్టి అర్థమవుతుంది. ఇప్పుడు మొత్తం క్లీన్ చేసుకున్నాక అంత డ్యామేజ్ అయిందనేది తెలుసు. కింద కబోర్డులో కూడా మేము ఏమీ తీయలే, ఎందుకంటే ఇంట్లోకి వస్తాయని మేము ఎక్స్పెక్ట్ చేయలే. గతంలో వచ్చింది కానీ ఇంత హైట్ అయితే ఎప్పుడు రాలేదు.
ఇంత ఫౌండేషన్ ఉంది.
మేము ఆల్రెడీ నాలుగున్నర ఐదు అడుగులు ఫౌండేషన్ పెట్టే మేము కట్టుకున్నాము. ఎందుకంటే గతంలో ఒక పది పదిహేను ఏళ్ళ కిందట ఒకసారి ఇలాగే వచ్చింది. బట్ ఈ రేంజ్లోనే ఉన్నాయి అప్పట్లో నీళ్ళు, ఒక అడుగు నీళ్ళే ఉన్నాయి. ఎనిమిది అడుగుల హైట్ రావడం అనేది ఇదే ఫస్ట్ టైం. నా
ఏంటంటే ఈ బుడమేరుకి ఫుల్ స్టాప్ పెట్టాలని ప్రభుత్వాలు ఏం చేయాలనుకుంటున్నాం? మీరు ఇక్కడ వాసు
గతంలో దీన్ని ఇంతకుముందు ఈ రూట్లోనే ఉండేది. వాటర్ వచ్చినప్పుడల్లా కొంత పొంగేది, బాగా బయటకు వచ్చేది. కానీ ఒక టైంలో ఏం చేశారంటే బుడమేరుని అటువైపు తిప్పేసి మనకి ఊర్లోకి రాకుండా చేశారని చెప్పారు. మనకి ఇన్నేళ్లలో కూడా అంత ఇబ్బంది ఎప్పుడు రాలా. ఒక పదేళ్ల కిందట పన్నెండేళ్ళు ఒకసారి వచ్చింది.
చెప్పండి, ఏంటండి ఎట్లా ఉంది? తగ్గిందా వర్షం?
వర్షం రేపు తుఫాను ఉందని చెబుతున్నారు కదా, దాన్ని బట్టి కదా మనకు తెలిసేది. అది తగ్గే మామూలుగా ఇటు రాకుండా పోతే తగ్గినట్టే, వచ్చిందంటే మళ్ళీ అతలాకుతలం అవుద్దాము. అదండి పరిస్థితి.
ఇట్లా ఇంట్లో అన్ని వస్తువులను తడిసిపోయినాయి, అందరు చాలా ఇబ్బంది పడుతున్నారు.
మొత్తం చాలా వరకు డ్యామేజ్ అయిపోయింది కదండి, కనపడుతుంది కదా మొత్తం. అది పరిస్థితి. మొత్తం సోఫాలు అవన్నీ పోయినట్టే, మళ్ళీ అంతా కొత్తది మొదలెత్తుకోవటమే.
సో ఇది మనం చూసుకుంటే మొత్తానికి వరదల ప్రవాహం ఒకసారిగా పెరగడంతో ఇంట్లో ఉన్నటువంటి పిల్లల్ని, మహిళలందరినీ కూడా సురక్షిత ప్రాంతాలు తరలించడం, ఇక అప్పటికప్పుడు ఎవరు ప్రాణాలు వాళ్ళు కాపాడుకోవడానికి ఇక్కడ నుంచి వెళ్ళిపోవడం జరిగింది. ఇప్పుడు తీరా ఇక వాటర్ తగ్గుముఖం పట్టింది, ఇంట్లోకి వద్దామని చూసరికి ఇల్లు మొత్తం బురద, మురుగు స్మెల్ అన్నీ తడిసిపోయాయి, తడిసి ముద్దయిపోయాయి. దీంతో అందరూ కూడా సర్వం కోల్పోయారు. కట్టుబట్టలతో బయటకు వెళ్ళారు. తిరిగి వచ్చేసరికి అన్నీ కూడా తడిసి ముద్దయిపోయాయి. ఇంట్లో ఉన్నటువంటి ఏ వస్తువు కూడా ఈ వస్తువు తడవలేదు అనడానికి లేదు, అన్ని వస్తువులు కూడా తడిసి ముద్దయిపోయినాయి. పనికొచ్చే వస్తువు పనికిరాని వస్తువు అని లేదు, అన్నీ తడిసి ముద్దయిపోయినట్టు కూడా మనం చెప్పుకోవచ్చు. సో ఇది మనం చూసుకుంటే మొత్తానికి సింగనగర్లో ఉన్నటువంటి పరిస్థితి. కెమెరామెన్ హరీష్తో నరసింహారావు, hmtv, Vijayawada.
ఎప్పుడూ బిజీ బిజీగా ఉండే విజయవాడ ప్రస్తుతం బురదవాడగా మారిందని చెప్పుకోవాలి. అకస్మాత్తుగా ముంచెత్తిన వరద ఎన్నో కుటుంబాలను కన్నీటి సంద్రంలోకి నెట్టింది. ఈ వరద ప్రభావం సింగ్ నగర్లో ఎక్కువగా ఉంది. ఇక ఇళ్లకు చేరుకున్న బాధితులు తమ పరిసరాలను శుభ్రం చేసుకునే పనిలో నిమగ్నమయ్యారు. ఇంట్లోని వస్తువులన్నీ పనికి రాకుండా పోయాయని ఆవేదన చెందుతున్నారు. సింగ్ నగర్లోని తాజా పరిస్థితిపై మరింత సమాచారం మా ప్రతినిధి నరసింహారావు అందిస్తారు.
విజయవాడను వరదలు వేయటం లేదు. విజయవాడ నగరవాసులు ముఖ్యంగా సింగ్ నగర్లోనే ఇందిరా నాయక్ నగర్ కానీ కొన్ని కాలనీలు పూర్తిగా వాటర్లోనే ఇంకా ఉన్నాయి. వాటర్ నుంచి ఇంకా తేరుకోలేదు. ప్రస్తుతం అయితే ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నాయనే క్రమంలోనే మళ్ళీ రాత్రి కురిసినటువంటి వర్షానికి మరొక అడుగు వర్షం కూడా వాటర్ కూడా పెరిగినట్టు మనం చెప్పుకోవచ్చు. అంతేకాకుండా కూడా ఇక ప్రతి ఇంట్లో కూడా వరద వచ్చినటువంటి బురద కానీ ప్రతి ఇంట్లో ఉన్నటువంటి వస్తువులన్నీ తడిసిపోయాయి. దీంతో తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారు. మరోవైపు ఇప్పటికే ప్రభుత్వం మాత్రం ఫైర్ వాహనాలు, అగ్నిమాపక వాహనాల ద్వారా కూడా పంపిస్తాము, క్లీన్ చేపిస్తామని చెప్పారు. కానీ ప్రస్తుతానికైతే సింగనగర్కైతే ఇంకా ఎట్లాంటి వాహనాలు అయితే రాలేదు. ప్రస్తుతం ఎవరి ఇల్లు వాళ్ళే శుభ్రం చేసుకుంటున్నారు. అంతేకాకుండా కూడా ఇంకా విద్యుత్ కోతలు కొనసాగుతూనే ఉన్నాయి. ప్రస్తుతం మనతో ఉన్నారు, వారి మాట్లాడదాం. సార్ చెప్పండి, ఏంటి సిచ్యువేషన్, ఎలా ఉంది పరిస్థితి, కంట్రోల్లోకి వచ్చినట్టేనా?
సిచ్యువేషన్ కొద్దిగా తీవ్రంగా ఉందండి. మొన్న ఆదివారం ఉదయం ఎనిమిది గంటలకి స్టార్ట్ అయింది ఇది. మాకు ఏ ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు వాస్తవానికి. మేము సర్దుకోవడానికి మా ఇంట్లో మొత్తం ప్రవాహంలాగా లోపలికి వెళ్ళిపోయి వాషింగ్ మిషను, ఫ్రిడ్జు మొత్తం ఒక కిటికీ లెవెల్ వరకు పైకి వెళ్ళిపోయి ఉన్న వస్తువులన్నీ, బట్టలు, ఉన్న సర్టిఫికేట్స్ ఎలాంటివి ఉన్నాయి అంతా మేము కోల్పోయామండి.
అంటే ఏం కోరుతున్నారు ప్రభుత్వం నుంచి ప్రధానంగా నష్టపరిహారం?
ప్రభుత్వం ఏం చేసిద్దో మరి పూర్తిగా తెలవదు, కానీ మాకు ఉన్న ఇబ్బందుల ప్రకారం వాళ్ళు ఉన్న వాడుకున్న వస్తువులు, బైకులు కానీ అన్నీ ఇబ్బంది పాలైపోతున్నాం. ఈ సింగనగరం ఏరియా కానీ కొన్ని వేల కుటుంబాలు ఇలా వరదకు గుంపు వరదకి ఇబ్బంది పడిపోయారు.
ఒక బళ్ళు పోయిన బళ్ళు
కానీ వాళ్ళ వెల విషెస్ కానీ, వాళ్ళ స్నేహితులు కానీ, వాళ్ళ బంధువులు కానీ వీళ్ళ కుటుంబాలు కొద్దిగా ఆదుకోవాలని మీడియా తరపున మేము కోరుకుంటున్నాం.
అయితే నిన్నైతే మొత్తం నీట్గా మొత్తం తగ్గిపోయింది. కానీ మళ్ళీ మార్నింగ్ మళ్ళీ పెరిగిపోయి వచ్చేసింది నీళ్ళు. కలెక్టర్ గారు మాత్రం ఏం ప్రాబ్లం లేదని నిన్న ఇచ్చారు. అయినా సరే వరద నీరు ఎందుకు వచ్చిందని నాకు తెలియలేదు మరి.
రాత్రి కూర్చున్నటువంటి వర్షానికి అంటారా? ఇళ్ళన్నీ శుభ్రం చేసుకున్నారా మీరు?
అది ఇల్లు శుభ్రం చేసుకున్నాం మేము.
బురదంతా
అయితే నిన్న ఇదే వరద నీటితో శుభ్రం చేసుకున్నాము.
మీకు ఆహారం, డ్రింకింగ్ వాటర్ ఏమైనా వస్తున్నాయా?
అయితే ఫస్ట్ రెండు రోజులు అయితే రాలేదు, కానీ తర్వాత నుంచి ఇంటింటికి వచ్చి వాటర్ కానీ ఇవి ఇస్తున్నారు.
విజయవాడ కంటే కూడా సింగ్ నగర్ ఈ నాలుగు రోజుల నుంచి కూడా పెద్ద ఎత్తున కూడా పబ్లిసిటీ అయిపోయిందని మనం చెప్పుకోవాలి. సింగ్ నగర్ వాసులు ఇంకా ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నారు. ప్రస్తుతం అయితే మొత్తం కూడా జలమయం అయిపోయింది, పూర్తిగా కూడా కోలుకోలేని పరిస్థితులు ఉన్నారు. మరోవైపు ముఖ్యంగా కొన్ని బైకులు కూడా ఈ వరద ప్రవాహానికి ఫ్లడ్ కొట్టుకుపోయాయని చెబుతున్నారు. మరోవైపు నాలుగు రో నాలుగు రోజులు మొదటి రెండు రోజులు కొంత ఇబ్బంది పడ్డాము. ఆ తర్వాత ఫుడ్ రావటం కానీ, టిఫిన్స్ కానీ, స్నాక్స్ రావడంతో కొంత కోలుకున్నామని చెబుతున్నారు. మరోవైపు మొత్తంగా మనం చూస్తే మాత్రం పూర్తి స్థాయిలో కూడా జలమైపోయి ఇళ్ళన్నీ కూడా తడిసి ముద్దయిపోయి ఇంట్లో ఉన్న ప్రతి వస్తువు కూడా తడిసిపోయింది. అన్నీ కోల్పోయామని చెప్తున్నారు. మొత్తంగా మనం చూస్తే మాత్రం సర్వం కోల్పోయాం, కట్టుబట్టలతో బయటకు వచ్చామని చెప్పేసి కూడా ఈ సింగ్ నగర్ వాసులు చెప్తున్నారు. కెమెరామెన్ హరీష్తో నరసింహారావు, hmtv విజయ్.
నంద్యాల జిల్లాలో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలు రైతులను నిండా ముంచేశాయి. జిల్లాలోని అనేక మండలాల్లో భారీ వర్షాలు, ముసురులతో పెద్ద ఎత్తున పంట దెబ్బతింది. ఏ పొలంలో చూసినా మునిగిన కుళ్ళిన పంటలే కనిపిస్తున్నాయి. జిల్లాలో పదహారు మండలాల్లోని డెబ్బై ఆరు గ్రామాల్లో సుమారు పదివేల హెక్టార్ల పంట వర్షాలకు దెబ్బతింది. మొక్కజొన్న, మిర్చి, పొగాకు, కంది, మినుములు, ఉల్లి, వరి పంటలు నీట మునిగిపోయాయి. మరి కొద్ది రోజులు వర్షాలు తప్పవంటూ వాతావరణ శాఖ చెబుతుంది. దీంతో రైతులు అల్లాడుతున్నారు. ముఖ్యంగా నల్లమల అటవీ గ్రామాల్లో ఎడతెరిపి లేని వర్షాలు పంటలను నిండా ముంచేశాయి. గత ఐదు రోజులుగా వర్షాలు పడుతూనే ఉన్నాయి. ఇక జిల్లాలోని కొత్తపల్లి మండలంలో ఇరవై నాలుగు గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. దీంతో జనజీవనం స్తంభించింది. ఆత్మకూరు, కొత్తపల్లి, వెలుగోడు, పాములపాడు, బండి ఆత్మకూరు మండలాల్లో యాభై గ్రామాలకు పైగా నీట మునిగాయి. వర్షపు నీరు ఇళ్లలోకి చేరింది. నల్లమల అటవీ ప్రాంతంలోని గిరిజన చెంచుల పరిస్థితి దారుణంగా మారింది. ఇప్పటి వరకు వీరికి ఎలాంటి సహాయం అందలేదు. ఏ అధికారి వారిని పలకరించలేదు. ఐటీడీఏ అధికారులు నిద్రావస్థలో ఉన్నారు. ఇక వర్షాలకు తోడుగా భారీగా ఈదురు గాలులు కూడా వీస్తున్నాయి. దీంతో భారీ వృక్షాలు నేలకూలాయి. విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. ఆత్మకూరు మండలం పరిధిలోని నల్లమలలో విద్యుత్ సరఫరా లేదు. రాత్రులు చీకటిలోనే ఇక్కడ గ్రామ ప్రజలు బిక్కుబిక్కుమంటూ ఉంటున్నారు. చెంచుగూడల వైపు అధికారులు దృష్టి పెట్టడం లేదు. జిల్లాలో కురుస్తున్న భారీ వర్షాలతో సుమారు పదివేల ఎకరాల పంట నష్టం వచ్చినట్లు అధికారులు ప్రాథమిక అంచనా వేశారు. ఇది మరింతగా పెరిగే అవకాశం ఉంది. ఇటు కర్నూలు జిల్లాలోనూ భారీ వర్షాలకు ఐదు వేల ఎకరాల పంట దెబ్బతింది. కోత దశకు వచ్చిన పంటను వర్షాలు మింగేశాయని రైతులు ఆవేదన చెందుతున్నారు. వర్షాల వల్ల దెబ్బతిన్న పంట రక్షణ కోసం అధికారులు కొన్ని సూచనలు చేస్తున్నా అవి ఆశించిన ఫలితాలు ఇవ్వటం లేదు. ఇప్పటికే వేల ఎకరాల్లో పంట సర్వనాశనమైంది. దీంతో రైతులు దిక్కుతోచని పరిస్థితులు పడిపోయారు.
కుందు ప్రవాహకం వల్ల హెవీ ఓవర్ఫ్లో అయింది this time. అలాగే మద్దిలేరు వాగు అయింది, ఎద్దులేరు వాగు అయింది, పాలేరు వాగు అయింది. చాలా చోట్ల మనకి పెద్ద పెద్ద స్ట్రీమ్స్, అక్కడి నుంచి చిన్న స్ట్రీమ్స్ కూడా ఓవర్ఫ్లో అయినాయి. ఒక హోలిస్టిక్ అప్రోచ్తో మనం ఫ్రీ ఫ్లో ఆఫ్ వాటర్, తర్వాత ఏదన్నా మనం ఇనండేట్ అయినా కూడా ఇమీడియట్ డ్రైన్ అవుట్ చేయడానికి ఎటువంటి అవకాశాలు ఉన్నాయి అన్నింటినీ హోలిస్టిక్ అప్రోచ్తో ప్రాపర్గా ప్లాన్ చేసి ఫర్దర్ యాక్షన్ తీసుకోవడానికి, అంటే లాంగ్ టర్మ్ అప్రోచ్తో ఇబ్బందులు రాకుండా ఉండడానికి. ఇప్పుడైతే ఇమీడియట్ రిలీఫ్ ఎలాగో ఇస్తాం, లాంగ్ టర్మ్ రిలీఫ్ ఏమి ఇవ్వాలి అన్నది కూడా ఆలోచన చేస్తున్నాం.
నంద్యాల జిల్లా ఆత్మకూరు వ్యవసాయ సబ్ డివిజన్లో వర్షాలకు దెబ్బతిన్న పంటలను పరిశీలించారు జిల్లా కలెక్టర్ రాజ్కుమారి. నల్లకాలువ, కొత్త రామపురం, కరివేన గ్రామాల్లో నీట మునిగిన పంటలు తనిఖీ చేశారు. ఈ ప్రాంతంలో జిల్లాలోనే అధిక వర్షాలు కురిశాయని, నల్లమల అటవీ పరివాహక ప్రాంతంలోని కొండవాగులు, వంకలు, వరదరాజస్వామి ప్రాజెక్టు, సిద్ధాపురం చెరువులను ముంచెత్తినందుకే ఈ పరిస్థితి వచ్చిందని స్పష్టం చేశారు. అన్ని ప్రాంతాల వారీగా ముప్పై శాతం పంట నష్టాన్ని పరిహారంగా నమోదు చేస్తామని, అలాగే క్షేత్రస్థాయిలో తనిఖీ చేసి ఏ ఒక్క రైతు నష్టపోకుండా వివరాలను నమోదు చేయాలని ఆత్మకూరు వ్యవసాయ సబ్ డివిజన్ అధికారులను ఆదేశించారు. ఒక్క ఆత్మకూరు మండలంలోని నాలుగు వేల ఐదు వందల హెక్టార్లలో పంటలకు నష్టం వాటిల్లిందంటే జిల్లాలో మొత్తం మీద భారీగా ఉండవచ్చని ప్రాథమిక అంచనాలో తెలుస్తుందన్నారు కలెక్టర్. ములుగు జిల్లా తాడ్వాయి, ఏటూరు నాగారం మీదుగా భూపాలపట్నం, ఛత్తీస్గఢ్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలకు వెళ్లే రహదారులు గుంతలుగా ఏర్పడ్డాయి. ఏటూరు నాగారం నుండి మంగపేట వరకు పది కిలోమీటర్ల మేర రోడ్డు బాగా దెబ్బతింది. భారీ వర్షాలకు ఏటూరు నాగారం నుండి తాడ్వాయి వరకు జాతీయ రహదారి పలు చోట్ల పూర్తిగా దెబ్బతినడంతో ప్రయాణం ఇబ్బందిగా మారింది. ఏటూరు నాగారం నుండి పస్రా వరకు జాతీయ రహదారికి ఇరువైపులా ఉన్న వృక్షాలు పలు చోట్ల వాహనదారుల మీద పడటంతో ప్రాణాలు కోల్పోవడం జరిగిందని, తరచు చెట్లు పడిపోవడంతో ట్రాఫిక్ జామ్ ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని ఈ మార్గాన ప్రయాణం చేసే ప్రయాణికులు చెబుతున్నారు.
సర్వనాశనం అయిపోయింది. సో అధికారులు ఎంత వీలైతే అంత తొందరగా వీటిని రిపేర్ చేయించడం మంచిది. లేకపోతే చాలా మట్టుకి ప్రాణాలు కోల్పోతారు ఊర్లో నుంచి.
ఈ రోడ్లు ఎప్పటి నుంచో చూసినా కానీ ఇట్లనే ఉంటాను. ఇక్కడ ఐటీడీఏ పిఓ గారు ఉంటాడు, ఇక్కడ అందరు ఆఫీసర్లు ఉంటారు, కానీ ఈ రోడ్డు పట్టించుకునేటోళ్ళు ఎవరు లేరు. చాలా మంది కూడా యాక్సిడెంట్ అయ్యి కూడా చనిపోయిండ్రు. రౌండ్ తిరగడం వల్ల, ఈ ఇసుక లారీల వల్ల చాలా రోడ్డు అంతా డ్యామేజ్ అయ్యి ఆటోలు కూడా పది రోజులకు ఒకసారి రిపేర్ వస్తుంది.
అంబేద్కర్ కోనసీమ జిల్లా గాడిలంక గ్రామంలో ఇంటింటికి గణనాథులు తయారు చేసే హస్త కళాకారులు ఉన్నారు. మూడు తరాల నుంచి విగ్రహాలు తయారీలో ప్రసిద్ధిగాంచింది ఆ గ్రామం. వినాయక చవితికి దూర ప్రాంతాలకు ఇక్కడి నుండి వినాయక మట్టి విగ్రహాలు తరలింపు అవుతాయి. సుమారు వంద కుటుంబాలు మట్టి విగ్రహాల తయారీపై ఆధారపడి జీవనం సాగిస్తున్నారు. ఇక్కడ తయారు చేసే విగ్రహాలకు కేవలం మట్టి, కొబ్బరి పీచు, సహజ సిద్ధమైన రంగులతో మాత్రమే విగ్రహాలు ఉంటాయి. ఈ మధ్య కాలంలో ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ పీఓపీ విగ్రహాలు తయారు చేయడం వల్ల తమ మట్టి విగ్రహాలకు గిరాకీ తగ్గిందని తయారీదారులు వాపోతున్నారు. ప్రభుత్వం మట్టి విగ్రహాల తయారీని కుటీర పరిశ్రమలు గుర్తించి రాయితీపై బ్యాంకులతో రుణాలు కల్పించాలని వారు విజ్ఞప్తి చేస్తున్నారు.
మండలం. నేను గత నలభై సంవత్సరాలు ముప్పై సంవత్సరాల నుంచి మట్టి విగ్రహాలు తయారు చేస్తూనే ఉన్నాను. అలాగా కానీ దానికి గిట్టుబాటు రావట్లేదండి. ఈ మధ్యకాలంలో మళ్ళీ రంగులు గింగులు అన్నీ మహా పెరిగిపోయినాయండి. మట్టి మెటీరియల్ అన్నీ పెరిగిపోయినాయండి. అన్నీ పెరిగిపోవడం వల్ల మాకు గిట్టుబాటు అవ్వట్లేదండి. మాకు ఎటువంటి ప్రభుత్వ సహాయం కానీ ఎటువంటి ఇది కానీ మాకు అందట్లేదండి. చేసిన బొమ్మలు కూడా కొన్ని చేపెట్టుకోవడం వల్ల అప్పులుగా ఇబ్బందుల్లో పాల్గొంటున్నామండి. అంతకంటే మాకు దీనివల్ల ఉపయోగం ఏదో చేసి అలవాటైన వృత్తి కింద దీన్ని జీవనోపాధి కింద నడుపుకుంటున్నాం కానీ దీనివల్ల మాకు ఉపయోగం అంటూ ఏం కనపడట్లేదు. ప్రభుత్వం ఆదుకుని మాకు ఏదైనా లోన్లు ఇచ్చి సహకారం చేస్తే దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళాలా అవకాశం ఏమైనా ఇచ్చి తీసుకెళ్ళి అవకాశాలు కల్పిస్తారని చూస్తున్నాను.
ఏడాది పొడవునా తాము తీర్చిదిద్దిన విగ్రహాలను ఈ నవరాత్రి సమయాలలోనే విక్రయించి ఆ సొమ్ముతో జీవనం సాగిస్తున్నామన్నారు. కొన్నిసార్లు మట్టి విగ్రహాలకు గిరాకీ ఉన్నప్పటికీ సమస్యలు కూడా అనేకమున్నాయని తెలిపారు. అలాగే వర్షాలు వస్తే తయారు చేసిన మట్టి బొమ్మలకు భద్రపరిచేందుకు షెడ్లు లేకపోవడంతో తడిసిపోతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. పర్యావరణ పరిరక్షణకు మట్టి బొమ్మలు తయారు చేసే మాకు ప్రభుత్వాలు, నాయకులు గుర్తించి ఆదుకుంటే రాబోయే తరాలకు ఈ హస్తకళ బతికి ఉంటుందన్నారు.